పరమశివుని పాదాల నుంచి పుట్టిన నృత్యానికి అరవై నాలుగు కళల్లో ఎంతో ప్రాముఖ్యత ఉందని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గూండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని తిరుపతిలో రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా జతీష్ నృత్యాలయ నిర్వాహకురాలు నృత్య కళాకారిణి శైలజారెడ్డిని ఘనంగా సత్కరించి అంతర్జాతీయ నృత్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గూండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ అరవై నాలుగు కళలో ఒకటైన నృత్యానికి ప్రపంచవ్యాప్తంగా విశేష ఆదరణ ఉందని, అలాంటి కళకు ఓ రోజును కేటాయించడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో నృత్యం అంతర్భాగమై ఉందని చెప్పారు. ఆది కాలం నుంచి నేటి ఆధునిక కాలం వరకు మనుషుల జీవితాల్లో నృత్యం భాగమైందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి కళాకారులు కెఎన్ రాజా, సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవము అనేది మాకు సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. కానీ మేము ప్రతిరోజు ప్రాక్టీస్ చేసే ప్రతి దినము మాకు నృత్య దినోత్సవమే. మాకు ప్రతిరోజు పండగలే. ఎందుకంటే ఈ నాట్యం వల్ల ఎంతోమందికి వాళ్ళ మానసిక పరిస్థితి మెరుగుపరుచుకోవడానికి కానీ, వాళ్ళ యొక్క ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఈ నాట్యంతో పోతుందనేదే నా గట్టి నమ్మకము. ఈ నృత్య కళాకారునిగా నేను కొనసాగుతున్నందుకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను, పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఆ నటరాజ సేవకై ఎల్లప్పుడూ నేను కృషి చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా తిరుపతిలో జతీష్ నృత్యాలయంలో నిర్వాహకులు నృత్య దర్శకురాలు శైలజారెడ్డి గారికి ఈరోజు శుభాకాంక్షలు చెప్పి ఆమెను సన్మానించుకున్నాము. ఈ నృత్య దినోత్సవం రోజు పిల్లలందరికీ శుభాకాంక్షలు. అంతరించిపోతున్న కళలను శైలజారెడ్డి మేడం గారు పిల్లలకంతా ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ పెట్టి తక్కువ రుసుముతో వారిని మంచి భరతనాట్యం, కూచిపూడి నృత్యాలు నేర్పించి వారిని మంచి బాటలో నడిపిస్తున్నారు. ఆమెకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పిల్లలు విద్యతో పాటు ఇలాంటివి కళలు నేర్చుకుంటే చాలా శారీరక ఎదుగుదల కూడా తోడ్పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ నృత్య కళను ఆదరించాలి. అరవై నాలుగు కళల్లో ఈ నృత్య కళ చాలా ప్రసిద్ధి చెందింది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ నృత్య దినోత్సవం జరుపుకుంటున్నారు. అందరికీ శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. మేము హ్యాపీ ఇంటర్నేషనల్ డ్యాన్స్ డే. ఈరోజు జతీష్ నృత్యాలయ నుంచి ఎంతోమంది పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారంటే మా గురువు పి శైలజ రెడ్డి గారి వల్ల. మేము మేడం దగ్గర అయితే టెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాము. మేడం ఎంతో ఓపికతో పిల్లలకి చక్కగా నేర్పిస్తున్నారు. అంటే మేడం అన్ని ఇన్స్టిట్యూట్లు చూసుకుంటే మాకు మేడం, మేము మేడం దగ్గర శిష్యులుగా ఉన్నామంటే మాకు చాలా హ్యాపీగా, చాలా గర్వంగా ఉంటుంది. మేడం మాకు ఎంతో ఓపికతో నేర్పుతో బాగా నేర్పిస్తారు. ఇంతమంది పిల్లల్ని చూస్తూనే అర్థమవుతుంది మేడం ఎంత ఓపికతో పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తారు. ఎంత డ్యాన్స్ అనే కాకుండా మాతో ఎంత ప్రేమగా మేడము బాగా నేర్పిస్తారు. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన దానికి మేడంకి మేము ఎప్పుడు రుణపడిపోయి ఉంటాం. Thank you madam.
మా పాప పద్మజ పాటిల్ అనేసి, మా పాప టెన్ ఇయర్స్ నుంచి మేడం దగ్గరే నేర్చుకుంటా ఉంది. అంతర్రాష్ట్రీయ నృత్య దినోత్సవాలకి శుభాకాంక్షలు. మా మేడం అని చెప్పుకోలేం కానీ ఒక విధంగా నా అక్క సార్ వాళ్ళు. ఏమంటే అంత చక్కగా నేర్పిస్తున్నారు. వేరే చాలా బయట కూడా చూసినాం కానీ మేము ఈ మేడం అంటే మా పాపతో పాటు నేను కూడా ప్రాణం పెట్టేసిన. మా పాపకి ఈ డ్యాన్స్ అంటే ఊపిరి. మా నలుగురు పిల్లలు నాకు కూతురులాగా, మా మేడం అక్క అక్కలాగా, అట్లాగా ఈ డ్యాన్స్ అంటే మా మేడము, మా మేడం అంటే డ్యాన్స్, అట్లాగా అందరూ కలిసిమెలిసి ఉన్నాం సార్. అందువల్ల ఈరోజు డ్యాన్స్ దినోత్సవం అనేది మాకు ఒక పెద్ద సెలబ్రేషన్ అన్నమాట. ఇట్లా చెప్పి నమస్కారం చెప్పుకుంటున్నాను సార్.
అవును, అట్లే ఉన్నా. ఓకేనా?
ఎన్టీఆర్.